Victory Wings ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు మన స్టూడియోలో ఉన్నారు డ్రాగన్ అనేటువంటి సినిమా తీసినటువంటి నటులు, నటీమణులు, సాంకేతిక నిపుణులు అందరితోటి చక్కగా సరదాగా కాసేపు మనం మన చిన్నతనంలో, అంటే నా వయసు వాళ్ళైతే ఒక నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ టైంలో ఎంటర్ the dragon అని మనం సినిమా చూసి ఉంటాం. చాలా అద్భుతమైనటువంటి సినిమా, ఈనాటికి కూడా చాలామందికి చాలా ఉర్రు తొలగించేటువంటి సినిమా. అటువంటి సినిమాని మళ్ళా డ్రాగన్ అని పేరుతోటి తీసుకొచ్చారు శ్రీ చైతన్య మన దగ్గర ఉన్నారు. Chaitanya with a big applause. కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, నటన అన్నీ తానై ఈ కథని, టీంని నడిపించినటువంటి చైతన్య. చైతన్య, అసలు ఫస్ట్ ఇది డ్రాగన్ అనే సినిమా అని పేరు పెట్టాల్సింది ఎందుకు అనుకున్నారు మీరు?
టైటిల్ అంటే సూట్ అంటే ఒక కాంట్రాక్ట్ కిల్లర్ మీద మొత్తం సినిమా is dependent on మొత్తం ఒక కాంట్రాక్ట్ కిల్లర్ మీద story, gangsters, under world. So ఇంకా దాంట్లో అది ఎందుకో ఒక కొరియన్ స్టైల్ యాక్షన్ ఫిల్మ్ తీద్దామని ఒక థాట్ వచ్చింది. సినిమా అంతా చూస్తే అదే టోన్ ఉంటుంది, అదే స్టైల్లో ఉంటుంది. సో ఎందుకో క్యారెక్టర్ ఒక యూనిక్ పేరు ఉండాలి. అంటే ఇప్పుడు మనం ప్రతి సినిమా ఒక క్యారెక్టర్ పేరు ఉంటుంది, ఈ క్యారెక్టర్ ఒక డిఫరెంట్ పేరు ఉండాలి.
అవును అవును అవును
ఆ డ్రాగన్ అని ఒకటి వచ్చింది.
అని
ఇంకా వర్కింగ్ టైటిల్ లాగా పెట్టుకున్నాము, కానీ యాజ్ we move forward ఇంకా అదే ఎక్సైటింగ్ అనిపించింది.
ఆ పేరు చాలా బాగా అనిపించి ఆయన మన రామ్ చరణ్ కూడా తీసినాడు బ్రూస్లీ అని చెప్పేసి.
Yeah yeah Bruce Lee, yeah yeah yeah
so అది కూడా ఎంటర్ the dragon యాక్టరే కదా బ్రూస్లీ అనేటువంటిది కూడా.
and ఈ చై Chinese, Japanese martial art films చిన్నప్పటి నుంచి అందరికి అదే ఫేవరెట్.
అవును,
అవి చూసే జాకీ చాన్, బ్రూస్లీ వీళ్ళందరిని చూసి, సో డ్రాగన్ ఒక
ఓకే. నేను I think నీది మూడో సినిమా అనుకుంటాను నేను ఇది చూడడం, third movie.
yes
So first నుంచి నేను చూస్తున్నాను నిన్ను.
yeah
అసలు అప్పటికి ఇప్పటికీ నీలో you are totally matured in so many angles.
right thank you sir.
అసలు అది ఎంతలా ఎలా సాధ్యమైంది ఈ మూడు సినిమాలకే? How it is possible you made it?
అంటే అంటారు కదా sir, practice makes a man perfect. So అలానే ట్రయల్ ఎర్రర్ ట్రయల్ ఎర్రర్ చేస్తూ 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 సినిమాలు చూస్తూ చూస్తూ ఇంప్రూవ్ అయ్యాం, అంతే sir.
And really such a wonderful story. అసలు నేను ఫస్ట్లో చూసినప్పుడు ఇదేమో చిన్న స్టోరీ ఉంటుందిలే అనుకున్నాం. But later on when I keep on seeing seeing అసలు వండర్ఫుల్ ఏంటంటే ఆ పాప మీకు సుపారీ ఇస్తుంది, వన్ కిట్ క్యాట్ తీసుకొచ్చి, సో హైలైట్ రియల్లీ.
యా అవునవును సార్, ఎగ్జాక్ట్లీ
అసలు అంత బాగా నీకు ఆ థాట్ ఎట్లా వచ్చింది, ఆ కథ ఎట్లా రాయగలిగావు నువ్వు అసలు?
ఎగ్జాక్ట్లీ. నాకు ఫస్ట్ మీరు చెప్పే మీరు ఏం చెప్పారో అదే లైన్ వచ్చింది నాకు ఫస్ట్. అంటే సుపారీ కాంట్రాక్ట్ కిల్లింగ్ అంటే పెద్ద పెద్ద గ్యాంగ్స్ గ్యాంగ్స్టర్స్ ఇస్తారు. ఓ చిన్న పాప కిట్ క్యాట్ ఇచ్చి ఒక కాంట్రాక్ట్ కిల్లర్ని హైయర్ చేస్తున్నా అనేది ఎక్సైట్ చేసింది.
క్రియేట్ చేసి
అది మరి ఎలా చేస్తామో ఏంటి లాజిక్ ఏంటి అని ఫస్ట్ ఏం డిసైడ్ చేయలేదు. ఈ లైన్ ఒకటి వచ్చింది అంతే. ఈ లైన్తో అందరూ ఫస్ట్ ఎక్సైటింగ్ ఎక్సైట్ అయ్యాము అంతా. అది చాలా ఎక్సైటింగ్ ఉంది, చిన్న పాప కాంట్రాక్ట్ కిల్లింగ్ ఎక్సైట్ అయ్యాము. దాని తర్వాత దాన్ని ఇంకా ప్రాపర్గా డెవలప్ చేసి లేయర్స్ యాడ్ చేసి క్యారెక్టర్స్ యాడ్ చేసి దానికి లాజిక్ ఇచ్చి దానికి కొంచెం అంటే దీనికి కావాలని కొంచెం ఒక కమర్షియల్ టచ్ కూడా ఇచ్చి, ఎందుకంటే స్టూడెంట్ ఫిలిమ్స్ యూజువల్లీ అందరికి ఒక ఒపీనియన్ ఉంటుంది, అబ్స్ట్రాక్ట్ గా ఉంటుంది, అబ్స్ట్రాక్ట్ గా ఉంటుంది అని ఒక opinion.
ఓ అబ్స్ట్రాక్ట్గా.
And that's also definitely that's also style.
oh that's that's
కానీ మేము కావాలని ఒక ఒక మాస్ ఎలిమెంట్ ఇద్దాము అంటే తెలుగు అలా కొంచెం మాస్ టచ్ ఇచ్చి దాన్ని డ్రాగన్ ఒక టూ అవర్స్ సినిమా.
అవునా?
Yes
really అది చూడండి, ఒక మొబైల్లో తను పేరు అది లో ఫీడ్ చేస్తూ ఉంటుంది. అరే ఇప్పుడు వచ్చే సైబర్ క్రైమ్స్ ఇవన్నీ కూడా మొరార్లెస్ ఈ విధంగానే జరుగుతూ ఉంటుంది.
exactly exactly
To whom you want kill and my dad అంటారు అందులో. అసలు రియల్లీ అమేజింగ్, ఏంట్రా ఇది ఇట్లా వచ్చింది మూవీ అని మనం ఫస్ట్లో అనుకున్నాం. కానీ తర్వాత తర్వాత చూసే కొద్దీ అందులో అసలు ఇంకొకటి విలన్ క్యారెక్టర్, అసలు ఇక్కడ ఈయన కళ్యాణ్ గారిని చూస్తున్నాం మనం, అక్కడ చూస్తే ఆయన ఇమాన్యుయల్ అనే పేరుతోటి పెట్టి అసలు మీకు దానికి అసలు గెటప్ ఇక్కడ చూస్తే మహేష్ బాబు లాగా ఉన్నారు, అక్కడ చూస్తే ఇమాన్యుయల్. అసలు ఆ విధమైన మేకప్ ఎట్లా రాగలిగిందండి దీనికి? ఎవరు చేశారు మీకు అట్లాంటి మేకప్ కూడా నిజంగా?
టెస్ట్ లుక్ అంతా ముందుగానే అనుకున్నప్పుడే, స్టోరీ అనుకున్నప్పుడే చేశారు కదా డైరెక్టర్ సార్ కానీ ఆ ప్రొడక్షన్ టీమ్ అంతా కలిపి. అప్పుడు ఒకసారి మేము ఒక్కొక్కసారి ఆ, ఒక్కొక్క క్యారెక్టర్కి ఇలా ఇలా ఉండాలి, ఇలా ఆర్నమెంట్స్ ఏంది, చైన్స్ ఏమి అన్నీ ఉండాలా అని ముందుగానే అనుకున్నాం. అది ముందుగానే ఆ ప్రిపరేషన్ ముందుగానే అయింది కాబట్టి so when we went on for the shoot it was very easily అనమాట.
వా, ఈజీగా
అది చాలా ఈజీగా అయిపోయింది. ఆ ఆ ప్రిపరేషన్ ముందు లేకపోతే వుడ్ అట్లీస్ట్ మనం ఒక ఛాలెంజ్ వచ్చేది, ఎలా ప్రొజెక్ట్ చేయాలి, ఒక విలన్ అంటే ఇలా ఉండాలి. సో అది ముందుగానే డైరెక్టర్ సార్ అంతా కూర్చొని మాట్లాడి మాట్లాడి
చెప్పారు. అంటే సిగార్ మీకు ఫస్ట్ నుంచి అలవాటు ఉందా?
సార్ అది
అదెందుకు ఇప్పుడు ఓపెన్గా ఎందుకు సార్
అరే అరే
లేదు
అది?
ఒక షార్ట్కి పది తాగాడు సార్, టేస్ట్ బాగుందని
is a teetotaler.
కాదు సార్, అది అది
ఇట్లాగే ఉంటాయని
చేతు ఇంకో టేక్.
టేక్స్ ఎక్కువ రావడం వల్ల అయింది సార్. అది టేక్స్ ఎక్కువ రావడం.
తెలుసు సార్, మాకు తెలుసు.
It's so nice. అసలు యుగంధర్ గారు అయితే మాకు అప్పుడు మన సినిమా ఇండస్ట్రీలో ఆయన జయప్రకాష్ జయప్రకాష్ ఆయనకేం తక్కువ లేరు.
జయప్రకాష్.
మీరు కూడా పొలిటికల్గా you are really గివెన్ ఆ వాయిస్ బేస్ కూడా చాలా బ్రహ్మాండంగా వచ్చింది మీది.
అవును సార్, అవును అవును
యాక్చువల్గా ఈ క్రెడిట్ అంతా చైతన్యకే దక్కుతుంది సార్. ఈ మూవీలో ప్రతి క్యారెక్టర్ని డిజైన్ చేసింది చైతన్యనే. అంటే నేను ఇలా చేసుకోవచ్చా అంటే కాదు అంకుల్, అది కాదు, ఇలా వెళ్దాం, మీరు Comedy టచ్ చేస్తూ ఈయన నేను ఆ సినిమాలో ఏమంటారు, చిన్న చోరీలు అనమాట, చిన్న చిన్న దొంగతనాలు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటారు.
Okay okay.
గల్లీ దొంగలు అంటారు కదా, ఆ టైపు క్యారెక్టర్ మేము స్టార్ట్ చేస్తాం అందులో.
అవునవును.
కానీ ఈయన ఏంటంటే ఈయన తెలివితేటలు ఉపయోగించి ఇంటర్నేషనల్ డాన్ అయిపోతాడు.
ఓహోహో.
సో ఇక్కడ కొందరిని ఎస్టాబ్లిష్ చేసే వాళ్ళతో పనులు చేయించుకోవడానికి నాకేమీ చదువురాదు, అంగుడి చాపు అయినా కానీ నన్ను మినిస్టర్ చేసేస్తాడు ఈ క్యారెక్టర్.
ఆహాహాహా. ఓ ఓకే ఓకే.
సో అందరూ సీరియస్గా ఉంటే ఎలా, మీరు లేదనుకో అలా కాదు, మీరు Comedy ని టచ్ చేసుకుంటూ కాస్త జాగ్రత్త ప్లాన్ చేయండి అన్నప్పుడు ఒకటి రెండు షాంపిల్స్ ట్రయల్స్ వదిలేక ఆ ఈ క్యారెక్టర్ ఈ మాడ్యులేషన్ కావాలన్నారు చైతన్య.
అదే. ఓ ఓకే.
సో ఈ క్రెడిట్ అంతా చైతన్యకి దక్కుతుంది.
అదే ఆనెస్ట్లీ చెప్పాలంటే సార్, ఇక్కడ అందరు కొంచెం ఎక్కువ క్రెడిట్ ఇచ్చేస్తున్నారు.
లేదు లేదు,
డెఫినెట్లీ డెఫినెట్లీ క్యారెక్టర్ నేను ఏంటంటే నా స్టైల్ ఆఫ్ మేకింగ్ ఏంటంటే ఒక అవుట్లైన్ ఇచ్చేస్తాను, అందరికి ఒక అవుట్లైన్ ఇచ్చేస్తాను, మీరు ఇది ఇది క్యారెక్టర్ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. మీరు లోపల ఏదైతే మీట్ ఏదైతే ఉంటుందో అది వాళ్ళకి ప్రాపర్ ఫ్రీడమ్ ఇస్తాను యాక్టర్కి. ఎక్కడేం తప్పుపోతే అఫ్ కోర్స్ నేను చెప్తాను దట్ ఇది ఇలా వద్దు, నాకు కొంచెం డౌన్ ప్లే చేయండి, ఇది చేయండి, కొంచెం ఎక్కువ ఇంక్రీజ్ చేయండి అని.
ఓకే. అదే వాల్యూమ్
ఎస్
బట్
పెంచండి అని.
ఎగ్జాక్ట్.
వాళ్ళకి వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఇస్తాను. అందుకనే మీరు ఏదైతే చెప్పారో your first review was కి చూడగానే అన్యాచురల్ అనిపించలేదు, అందరూ ఒక ఎక్స్పీరియన్స్డ్ యాక్టర్ లాగా ఉన్నారు.
అవును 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 అవును.
That's because ఇతని క్యారెక్టర్ అవనివ్వండి, ఇతను అవనివ్వండి, ఈనాజీ, రూపేష్ ఎవరైతే యాక్ట్ చేశారో అందరికీ వాళ్ళ వాళ్ళ అంటే they outline అర్థం చేసుకుని they added their own nuance.
Really really I
ఈ క్రెడిట్ అయితే ఎగ్జాక్ట్లీ చైతన్యకే సార్. ఎందుకంటే తీసుకోవడం, ఆ తీసుకునే విధానం తేడా వచ్చినా అంకుల్ మీరు మళ్ళీ మిస్ చేస్తున్నారు, అది కాదు, ఇది కావాలి, ఇది కావాలి అన్నప్పుడు చేయండి అన్నప్పుడు చేయించి అప్పుడు జాగ్రత్తగా చేయించేసి అట్లా ఇది చేశారు. ఈ క్రెడిట్ అయితే డెఫినెట్ చైతన్య.
Really I saw that Hina Bhatia, she is really మొత్తం with with her eyes only she was acted everything. There is no much dialogues or anything. Wherever the little dialogues also. How is it earlier also you have lot of exposure like in movies and all, Uh, otherwise how it is possible for you, you made such a wonderful movie?
I think I owe this to God. I think it's a God-gifted talent which maybe uh, I have. You have, you know, recognized that talent in me. Um, but yeah, I mean, I started, I think, with Punjabi industry. I've done a lot of album songs and few films also in the Punjabi industry.
Oh, okay.
And ever since I've, you know, uh, shifted to Hyderabad, uh. I've been doing some, you know, projects, film projects here also. Though I don't know Telugu, but I'm just trying to learn.
Okay.
I'm in the learning phase.
Yeah, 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 yeah.
And, uh, I'm doing some pro-, other projects also in Telugu industry, and I've done some certain advertisements here. So
In fact, I just joking. Actually, there are many people even uh, they don't know even small words also. You are telling koncham koncham and all those things is so nice.
I'm so sorry <laughs> that, you know, like all of them who are so talented, I'm unable to speak.
<laughs> No, no, it's good. It's good. Yeah.
So I think it's all about, you know, uh, when you observe things very, uh, Keenly, and you get to learn a lot of things, you know, you know, uh, from your surroundings, from the people you're surrounded with.
Mm. Hmm. Hmm.
So it's all about, you know, observing things and then, you know, implementing when it is actually uh, required to. If you're doing a role and what are the, what is the requirement, uh, what you're supposed to do, understanding the scene of that or the situation, things work.
Correct, correct. But do you not find any difficult while acting in Telugu movie and Telugu people surrounding you and uh, which you are not much understanding, but still how it is?
No, I think I was I was very, very comfortable with all of them. In fact, the most, you know, I mean, I was, I felt most comfortable with all of them because uh, we had a lot of fun while we were shooting for this film.
Wow. Okay.
And it never felt like, you know, I'm working with, um, though they are very, very talented, extremely talented people I worked with, but uh, it always felt like home, actually. I, I always have been saying this.
Fantastic, fantastic.
I, I was very happy.
It's a good team.
They took a lot of care of me. Yeah.
One thing is,
Che.
It was very sweet.
she was giving her own dialogues.
So I used to memorize all my lines and, you know, try to understand the meaning of those lines.
Uh, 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 oh,
అంటే Usually indie సినిమాలో ఎలా అవుతుందంటే సార్, లాస్ట్ మినిట్ అప్పుడప్పుడు కొన్ని సీన్స్ చేంజ్ అవుతాయి, అడిషన్ సబ్ట్రాక్షన్లు అవుతాయి.
అవును.
సో అప్పుడప్పుడు మేము టెన్షన్ లాస్ట్ మినిట్ కొన్ని సీన్స్ యాడ్ చేసేస్తాం స్క్రిప్ట్ లో అక్కడే.
యాడ్ చేస్తారు. అవును అవును.
సో తెలుగు ఎవరికైతే గ్రిప్ ఉందో వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ లో five ten minutes to half an hour లో వాళ్ళు గ్రాస్ప్ చేసేసుకుంటారు.
చేసేసి
బట్ it was అంటే surprising that she ఇంత తక్కువ టైంలో she
she's she herself is making.
My effort, but I think it's a team effort, and they were,
yeah yeah true true
That's right, that's right.
at the same time, they were very patient, very cooperative, very supportive, very helpful also.
Very that's true, that's true.
Whenever I used to ask any question, they used to answer me ten times. <laughs>
The the the
ఆ క్రెడిట్ క్రూకి వెళ్తుంది సార్. మన ఏడి, editor Bhavana, Surya అందరూ Crew అంటే అందరూ roles exchange చేసుకున్నారు.
Bhavana and Surya. That's true, that's true, that's right, that's true. Actually Rupesh Telugu కూడా చాలా బాగుంది. రూపేష్, ఎట్లా నీకు how it is ఆ లాంగ్వేజ్ మీద పట్టు ఎట్లా వచ్చింది? ఇప్పుడే ఏదో డైలాగ్ చెప్పావు కూడా.
అంటే సార్, నేను చేసే వృత్తి ఆహ్, మీకు చెప్పినట్టు దంత వైద్యుడిని. సో, చదువుతున్నప్పుడు పేషెంట్స్ వాళ్ళతో, రోగులతో మాట్లాడేటప్పుడు వాళ్ళ లాంగ్వేజ్‌లో మాట్లాడాలి కాబట్టి. మీకు సర్ప్రైజింగ్ థింగ్ ఏంటంటే నేను మలయాళీని. నేను తెలుగు వాడిని కూడా కాదు.
వా, సో నైస్.
సో, అలా నేర్చుకోవాల్సిన అవసరం వచ్చింది. అండ్ మీరు చెప్పారు కదా! ముందు స్లాంగ్స్ గురించి చెప్పారు కదా! ఆహ్, నేను చదువుకున్న కాలేజ్ దగ్గర అయితే ఇంకా ఊరు I mean నాటు లాంగ్వేజ్ అన్నమాట. అది అర్థం చేసుకోవడానికి కూడా నాకు చాలా ఇబ్బంది అయ్యేది. సో, థాంక్‌ఫుల్లీ అలాంటి ఒక సపోర్ట్.
మలయాళం నుంచి తెలుగు కురచి కురచి సంసార్క్లియా.
ఓహ్! నన్నాయి.
Very good, because she is telling కొంచెం కొంచెం. That కుర్చి కుర్చి సంసార్క్లియా is the same word of it, little bit. Very
I think he'll shine even in Malayalam industry.
కాదు, ఇక్కడ ఇక్కడ university in diversity, Kannada, Malayalam, Punjabi, Telugu అందరు ఉన్నారు ఇక్కడ.
Oh, that's what, that's you are Kannada is
Yeah, like uh, my parents are from Kannada, Purush.
Rupesh Adipurush Purush Adi.
Yeah. Yeah.
Because Purush, you know, to remember Purush, I always add a tag Adi Purush. <laughs> Uh,
Yeah, so my parents are from Karnataka and my dad is from Kerala, my mom is from Karnataka.
Wow.
But
Even Tamil also you maybe know that.
Dominance పెరుగుతుంది.
Uh, Bhavana, what is your role యాక్చువల్గా? ఏమేమి ఇందులో మీరు తీసుకొచ్చారు?
She was the backbone of.
Backbone of it.
No, you're, you're being too kind.
That is true.
Yeah, so చిన్నప్పటి నుంచి నాకు రైటింగ్ అంటే చాలా ఇష్టం. అంటే నేను ఇంగ్లీష్లో ఎక్కువ రాసేదాన్ని.
ఓకే.
షార్ట్ స్టోరీస్, పోయమ్స్ అవన్నీ రాసేదాన్ని.
Wow.
సో ఫస్ట్ టైం మనకి డ్రాగన్ సినిమా మేము డిస్కస్ చేసాం. మేము యాక్చువల్లీ అందరం స్కూల్ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి ఒకే స్కూల్లో చదువుకున్నాము అండ్ చాలా షార్ట్ ఫిల్మ్స్ కూడా కలిసి చేసాము.
Wow. ఓకే.
సో ఈ డ్రాగన్ సినిమాకి కొంచెం పెద్ద అటెంప్ట్ చేస్తున్నాం కదా, సో మాకు మా దగ్గర యాక్చువల్లీ ఎక్స్టెన్సివ్ రిసోర్సెస్ లేవు, ఎందుకంటే ఇది స్టూడెంట్ ఫిలిం. సో మేమందరం కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నాం, లిరిక్స్ ఎవరు రాస్తారు, ఇన్ని పాటలు అనుకున్నాం, సిక్స్ సాంగ్స్ అనుకున్నాం సినిమాలో. మ్యూజిక్ అయితే definitely we found Surya, who is Purush classmate, has given an amazing contribution here definitely. So music అయితే చేసేవారు ఉన్నారు, <laughs> కానీ లిరిక్స్ ఎవరు రాస్తారు అనే క్వశ్చన్ వచ్చింది. సో ట్రై చేసాం అందరం, we were like, okay, let's let's try it out. కానీ I never thought నేను తెలుగులో రాస్తాను, ఎందుకంటే నాకు భయం తెలుగులో రాయాలంటే ఏమైనా అటు ఇటు చిన్న చిన్న తప్పులు అవుతే I don't want make those mistakes. So this is the first attempt నేను తెలుగులో రాసింది and I think
But it is very catchy, you know, some of the songs is బయటకు వస్తే ఇప్పుడు సినిమాల్లో మర్చిపోతా ఉన్నాం కానీ but here it is very catchy. వింటున్నంతసేపు కూడా చాలా చాలా బాగుంది.
కంటి చూపుతో సాంగ్, కంటి చూపుతో సాంగ్.
సో కంటి చూపుతోటి అక్కడేదో బాలకృష్ణ డైలాగ్ ఒకటి గుర్తు ఉండింది, కంటి చూపుతో చంపేస్తా అనేది.
Sita.
అట్లాగే ఈ కంటి చూపుతోటి పాట మాత్రం చాలా wonderful song.
అవును
Yeah.
How is Surya Vakkalanka? మీరు ఎట్లా దీంట్లో కథలో ఇన్వాల్వ్ అయినారా? దీనికి వెనకాల ఎట్లా ఏమేమి ఇది చేస్తారు?
యాక్చువల్లీ నేను పూనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో లైక్ డైరెక్షన్ కోర్స్ చేస్తూ చేస్తూ నాకు పురుష్ ఆ, పరిచయం అయ్యాడు. Editor, he's my batchmate, best friend అయిపోయాడు. So through Purush he made me meet Chaitanya Suri. And because of Purush I came in touch with Suri, Chaitanya Suri, and we became friends.
Okay okay
అప్పుడు నాకు తెలిసింది, oh, he's also into like film making and all.
okay
So అప్పుడు కన్వర్జేషన్లో అర్థమైంది కి they want music, music కూడా చేస్తా డైరెక్షన్ కోర్స్తో పాటు.
so nice. That's oh okay.
చిన్నప్పటి నుంచి నేను మ్యూజిక్ నేర్చుకుంటూ వచ్చానమాట.
Okay.
సో
అంటే ఎట్లా కంపోజ్ చేస్తారా మ్యూజిక్? You instruments వాయించడం కూడా ఉందా
వాయించడం, కంపోజ్ చేయడం, మొత్తం ఎవ్రీథింగ్.
మొత్తం? Oh great great.
Like చిన్నప్పటి నుంచి అరౌండ్ ఏజ్ సిక్స్ సెవెన్ నుంచి music, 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 brain అంతా music.
Wow, so nice, so nice.
R R కూడా ఆయన సార్.
ఆర్ఆర్ కూడా ఆయన
Background Background.
Wow.
Background music.
So you eat music, you live music, you sleep music.
అంతే.
Great.
So అక్కడ మ్యూజిక్ నుంచి చేస్తూ చేస్తూ మెల్లగా సినిమాస్ మీద ఇంట్రెస్ట్ వచ్చి ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యా ఆఫ్టర్ ట్వెల్త్. అక్కడ పురుష్ పరిచయం అయ్యి, పురుష్ ద్వారా నాకు ChaitanyaSuri పరిచయం అయ్యి నాకు ఈ డ్రాగన్ సినిమా అవకాశం వచ్చింది.
Great, great breakthrough, breakthrough. See, normally ట్విన్స్లో ఎట్లా ఉంటుందంటే, here I'm telling Purush and Puyesh. ఈ పుయేష్ ఒక బ్రదర్ ఒకలాగా యాంగిల్లో ఉంటే ఇంకొక బ్రదర్ అనదర్ యాంగిల్లో ఉంటూ ఉంటారు ట్విన్స్లా.
అది కరెక్టే sir, ఇప్పుడు అంతే.
But both together
First మేము actually we were just normal people. Then we met Chaitanya Suri. The great Chaitanya Suri.
Normal people.
Just normal.
<laughs>
అప్పుడు we started like a small group making music videos and short films and stuff. అప్పుడు నుంచి ఇంకా దూరేయడమే ఇండస్ట్రీ లోపల అంతే.
amazing. అంతే అంతే. ఈ episode is a magnet,
Yes.
Yeah, totally.
center of the attraction.
But I think one great thing is, uh, despite having such an important responsibility of direction, తన పర్ఫార్మెన్స్లో ఎక్కడ కూడా ఏమీ తక్కువ,
కరెక్ట్.
అస్సలే లేదు, అస్సలే లేదు.
అస్సలు
ఎంత బాగా ఎవ్రీ ఎమోషన్ని ఎంత బాగా డెలివర్ చేశాడు. అండ్ I think that ఆ నువాన్స్, కాంట్రాక్ట్ కిల్లర్ ఒక నువాన్స్ ఉంది కదా, అది చాలా మెచ్యూరిటీతో తను I think he portrayed the role definite.
అవును అవును అవును
One more thing sir, ఇప్పుడు ఒక కెమెరా ఒక పెట్టినప్పుడు లైటింగ్ ఎంత ఉండాలి, ఏ లైటింగ్ ఉండాలి, ఎంత క్లియర్ నాలెడ్జ్ ఉందంటే ఇద్దరికి, డైరెక్ట్ బీయింగ్ డైరెక్టర్ కానీ డిఓపి కానీ క్లియర్ నాలెడ్జ్ ఉంది సార్. ఇంత లైట్ అవుతుంది, నాకు ఈ లైటే కావాలి, నాకు ఇక్కడ ఇది వద్దు, ఇక్కడే పెట్టాలి, ఆ నాలెడ్జ్ మొత్తం ఉండాలంటే I felt really like ఇంత నాలెడ్జ్ ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి?
మీకు
Just few few films direct చేసి కొన్న నాలెడ్జ్తో ఇంత ఇది ఉందంటే రియలీ ఇంప్రెసివ్.
అవును, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు మీకు చాలామందికి తెలుసు, నేను ఇక్కడ ఆ మాట చెప్పొద్దు కానీ his father itself is a great director, but his shadow he don't want to be on his, he want to be his own.
<laughs> Correct,
ఇప్పుడు ఇందాక నేను పొరపాటుని ఏమన్నానంటే, చైతన్య నువ్వు చేస్తుంటే కొన్ని చోట్ల విజయ్ దేవరకొండలాగా అనిపించావు నాకు కొద్దిగా అన్న. అంటే ఆయనకి అది ఇష్టం లేదు. He want be as a Surya
exact.
dragon లాగే ఉండాలి అండ్ his own acting అంతే, his own brand అనేటువంటిది తీసుకురావడం రియల్లీ
ఇంకొక విషయం కూడా సార్, ఒక్క ఫ్రేమ్ కూడా వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వలేదు. కలవడానికి చాలామంది డైరెక్టర్స్ వాళ్ళు టీం వచ్చారు, చూస్తున్నారు, వాళ్ళు ఏ సజెషన్ ఇవ్వడానికి వీల్లేదని ముందే కమిట్ చేసుకున్నారు.
అంతే అది
చేసుకొని చేస్తే నేనే చేస్తే నా ఫిలిం అవ్వాలి, ఎందుకంటే ఇంకొకళ్ళు ఒక్క ఫ్రేమ్ ఇస్తే మనం నా, నా లైఫ్ నా మైండ్లో అది పడిపోతుంది, ఈ ఫ్రేమ్ నాది కాదు కదా అని ఆ సినిమా చూసినప్పుడు ఆ, ఇది పోతుంది, ఫీల్ పోతుందని ఎవరిని ఇన్వాల్వ్మెంట్ కానివ్వలేదు.
అంతే కదా, పడిపోతుంది. నేను వాడి దగ్గర ఇది తీసుకున్నాను. కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఈవెన్ మా సజెషన్స్ కూడా లేదు అంకుల్ అట్లా కాదు, అదే అది కాదు నా ఫీల్ ఇది అని చెప్పి చేయించుకున్నారు.
కానీ is a very humorous యాక్చువల్గా.
Yeah.
ఆ కొడుకుని చెప్తాడు, నువ్వు ఏం చేసినారా, పోయేసినావా, మంచిగా అయిందా అంత అన్నదా అని చెప్పి నువ్వు ఇటు రారా అని వాడిని నాలుగు is beating it. That is really wonderful. ఇదేమరా ఇట్లా చెప్తా ఉన్నా అనుకొని దగ్గరకు వచ్చిన
పెద్ద ఫుటేజ్ సార్ అది, వెరీ లాంగ్ షాట్. దాన్ని ఎంత ఎంత కావాలో మరి అది సేమ్ ఎంత కావాలో ఎక్కువ ఉండకుండా తక్కువ ఉండకుండా జడ్జ్ it was actually మీరు ఫుల్ చూస్తే నవ్వుతారు.
అదే తీసుకొని చేసుకొని అవును అవును అవును,
ఫుల్ ఫుటేజ్ కామిక్ గా చాలా ఉండింది. it was around fifteen to twenty minutes ఏమో ఉండింది. బట్ సమ్హౌ సాట్ మీన్ వీళ్ళిద్దరు కూర్చొని కట్ చేసి ఇది ఎంత కావాలో అని తీసుకొని దీని కంటెంట్ ఎక్కడ కానీ మిస్ అవ్వకుండా ఈ దీన్ని మళ్ళీ
అవును మళ్ళీ దాని సంబంధం relation with the contest to be there.
అవన్నీ వేస్ట్.
అవును అవును,
సటిల్ గా తీసుకుంటారు.
అంతే అంతే అంతే. ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేస్తాడు ఎడిటర్ కదా. ఇట్స్ అవును అవును, it's really అండి.
నేను అడిగాను సార్, ఏమో ఎంత మంచి సీను తీసేసావంటే, లేదు అంకుల్ అది అట్లాగే ఉండాలి, మాకు ఛాన్స్ లేదు, రిక్వెస్ట్ చేసినా అక్కడ కుదరదు, లేదు అంకుల్ అది అట్లాగే ఉండాలి, అంటే మేము సైలెంట్ అయిపోయాం.
నాకు అది కత్తెర కట్ చేస్తుంది అంకుల్, సైలెంట్ అయిపోతాం. ఏం చేస్తాం, చాలా బాగుంది, ల్యాగ్ లేదు,
బ్యూటిఫుల్ గా చూడడానికి ల్యాగ్ లేకుండా పర్ఫెక్ట్ గా వచ్చింది.
ఏజ్ కో సీనియారిటీకో ఏం అలా ఇంపార్టెన్స్ లేకుండా ఆ Position కి ఇంపార్టెన్స్ దొరికింది.
Yes. This gentleman Rupesh, నేను చూసి he thought is a chain smoker or something.
Sir, I'm a teetotaler.
That's what. Only ఒక సిగరెట్ పెడతాడు ఆ సాంగ్లో, then ఆమె తీసేసి పడేస్తుంది. అంటే స్మోక్
Twice actually.
ఎన్ని I think అలాంటి ఐదో ఆరో పాడు చేశాను సార్.
సిగరెట్లు పడేసినారు.
అది అక్కడ ఉండి ఉండి ఇలా పడిపోతుంది.
When you come out of the car also, I think.
Ah, there was one there.
That's really.
But మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. మా మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, ఆయన he he drinks well, so I mean not in good way, but I mean ఆయన వచ్చేసి ఏంద్రా ఎప్పుడు మొదలు పెట్టినావు నువ్వు అని ఆస్కింగ్ మీ. అరే నేనేం మొదలు పెట్టినా మరి నాకన్నా బాగా ఇచ్చినావు కదా, With this feedback.
అంతే కదా. అవును. ఇంకా సు- చైతన్య గురించి చెప్పాల్సి వస్తే ఆ బ్రిలియర్డ్స్ ఆడతాడు కదా, అక్కడ ఒక గ్లాస్ తీసుకొని ఏదో తాగి పెట్టి చేస్తూ ఉంటాడు.
మాకు ప్రొడక్షన్ కాస్ట్ అది ఎక్కువైంది సార్.
అదే
యాపిల్ జ్యూస్ మాత్రం చాలా ఎక్కువ, లైటింగ్ దాని
చాలా ఎక్కువ.
మొత్తం లాగేసిందే ఈయన సార్. లాగగా మిగిలితే మళ్ళీ దాంట్లో వాటర్ థమ్స్అప్ కలిపి కలరైజ్ చేసి
మా ప్రొడక్షన్ కాస్ట్
ప్రొడక్షన్ కాస్ట్ అది మేనేజ్ చేయడానికి.
So apple juice cost.
Sir మర్చిపోద్దు.
We will continue it, and whomever the artists have not come today, other technicians have not visited, really every one character, because మనం ఎదురుగుండా ఇక్కడ ఉన్నాం కనుక we are only discussing about uh, these people only. Otherwise uh, every one person in that really made their wonderful uh, Action and their talents coming inside. Thank you very much for giving to me opportunity.
Thank you very much.
Thanks a lot. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.